నమస్తే అండి. పసుపుని హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఈ 100 రూపీస్ బ్లాక్ టబ్ అనేది ఖాళీ అయింది కదా. ఇప్పుడు ఈ టబ్లో మనం కొబ్బరి పొట్టు, ఎరువు ఇలాంటి పని లేకుండా చక్కగా లైట్ వెయిట్గా శాండ్విచ్ మెథడ్లో ఈ పసుపు ఆకులు, అలాగే గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన ఆ ఎండు ఆకులు, ఆ కొమ్మలు అవన్నీ కూడా కలెక్ట్ చేసి మనం చక్కగా కిచెన్ వేస్ట్ ఇవన్నీ కూడా వేసుకుని శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్లుగా మనం మట్టిని ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎలాగో మనం టెర్రస్ గార్డెన్లో సమ్మర్కి సంబంధించిన ఆ విత్తనాలన్నీ కూడా పెట్టేసుకున్నాము. డైరెక్ట్గా ఇప్పుడు అంటే మనం ఇలా శాండ్విచ్ మెథడ్లో మట్టిని నింపుకున్నప్పుడు డైరెక్ట్గా నింపిన వెంటనే మనం విత్తనాలు కానీ మొక్కలు కానీ పెట్టుకోకూడదు అనమాట. ఒక 15 నుంచి 20 రోజులు అలా టైం పడుతుంది. అలా ఆగిన తర్వాత మనం ఏవైనా మొక్కలు పెట్టుకుంటే హెల్తీగా పెరుగుతాయి అనమాట. ఎలాగో ఇప్పుడు కొత్త విత్తనాలు పెట్టడానికి అలా మనకు అవసరం లేదు. ఎలాగో మిగిలిన కంటైనర్స్ అవి ఖాళీగా ఉన్న వాటిలో మనం పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇలా ఖాళీ అయిన కంటైనర్స్ ఇక నుంచి ఈ సమ్మర్ అంతా కూడా ఇంకా మిగిలిన ఖాళీ అయిన కంటైనర్స్ అన్నింటిలో కూడా ఇలాగే శాండ్విచ్ మెథడ్లో మనం లేయర్ లేయర్ల కింద మట్టిని అలా కలిపేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. లేదంటే ఇలా నింపుకున్న వాటిలో మనం ఆకుకూరలైనా వేసుకోవచ్చు అనమాట. ఈ శాండ్విచ్ మెథడ్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. దిగుబడి కూడా ఎక్కువగా మనం తీసుకోగలుగుతున్నాము. మిగిలిన మామూలుగా మనం మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు ఎరువులు అవి ఎక్కువగా వేయవలసిన అవసరం ఉంటుందన్నమాట. అలా ఎరువులతో పని లేకుండా, ఎరువు కొబ్బరి పొట్టు అలా పని లేకుండా చక్కగా మన గార్డెన్ నుంచి వచ్చిన ఆ వేస్ట్ని ఉపయోగించుకుని కిచెన్ వేస్ట్ ఇలా మనం కలుపుకుని పెట్టుకోవటం వల్ల లేయర్ లేయర్లుగా కుండీ కూడా చాలా తేలికగా ఉంటుంది. టెర్రస్ పైన బరువు పెడుతున్నామనే భయము ఉండదు. అలాగే చక్కగా పోషకాలు కలిగిన మట్టిని మనం తేలికపాటి మట్టిని, సారవంతమైన మట్టిని తయారు చేసుకుంటున్నట్టు అనమాట. ఫస్ట్ కంటైనర్ తీసుకుంటున్నాం కదా, ఇది పసుపు దుంపలు పెట్టుకున్న కంటైనర్ అండి. అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకుందాం. ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం ఫస్ట్ రాయితో కవర్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం 15 నుంచి 20 రోజుల తర్వాత వీటిలో మొక్కలు పెట్టేసుకుంటాం కాబట్టి డ్రైనేజ్ హోల్స్ అనేవి చెక్ చేసుకుని మనం ఇలా రాయితో కవర్ చేసుకుని మనం ఈ మట్టిని నింపుకున్నాం అనుకోండి, ఇంకా ప్రాబ్లం ఉండదన్నమాట. ఎక్సెస్ వాటర్ అనేది డ్రైనేజ్ హోల్స్ నుంచి చక్కగా వెళ్ళిపోతుంది. ఫస్ట్ మనం పెట్టుకున్న ఈ రాళ్ళు కదలకుండా కొంచెం కొంచెంగా మట్టి వేసుకోవాలి. పసుపుని హార్వెస్ట్ చేసినప్పుడు తీసిన మట్టి అండి ఇది. ఈ మట్టి, ఈ పసుపు ఆకులు ఇవన్నీ కూడా అసలు మనం వేస్ట్గా బయటపడేయకుండా కంపోస్ట్లో వేసుకోవటం వల్ల చాలా రకాల ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి పసుపు ఆకుల్లో. సో ఈ ఒక్క కుండీలోనే కాకుండా అన్ని రకాల కుండీల్లో కూడా మనం కొంచెం కొంచెంగా మట్టిని పక్కకు తీసి కూడా మట్టిలో కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇలా మట్టిని ఒక లేయర్ వేసుకోవాలన్నమాట. తర్వాత గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన ఎండాకులు, ఎండు కొమ్మలు, తీసేసిన పాదులు ఇవన్నీ కూడా ఇలా ఒక గోన్లోకి కలెక్ట్ చేసి ఉంచుతానండి. ఇవి చక్కగా మాగిపోయి చాలా వరకు కంపోస్ట్ అయిపోతాయి సగం వరకు. ఇలాంటి ఆకుల్ని మనం చక్కగా ఇలా కుండీలో నింపుకోవటం వల్ల చాలా తేలికగా ఉంటుందన్నమాట కుండీ. అలాగే స్లోగా ఇవి కంపోస్ట్ అయ్యి మొక్కలు పెట్టుకున్న తర్వాత అవి ఎదిగే క్రమంలో మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి. ఇలాంటి ప్లాస్టిక్ వైర్లు ఇలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇలా పల్చగా చూసారా, క్యాబేజీ, కాలీఫ్లవర్ మొక్కలు తీసేసినప్పుడు వచ్చినాయి ఇవన్నీ కూడా వేయటం వల్ల ఇవి స్లోగా డీకంపోజ్ అవుతాయి. అలాగే మట్టి ఎప్పుడు చక్కగా వేర్లకి గాలాడుతూ ఉంటుందండి. సాయిల్ చాలా లూజ్గా మారుతుంది అనమాట. ఆకులు చూసారా చాలా వరకు కంపోస్ట్ లాగా అయిపోయాయి. ఈ మెథడ్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి terrace gardening లో. మనకి మంచి దిగుబడి తీసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చక్కగా పల్చగా ఒక లేయరు ఇలా మట్టిని చల్లుకోవటం వల్ల, మధ్య మధ్యలో మట్టి ఉండటం వల్ల ఈ ఆకులు, మనం వేసుకునే కిచెన్ వేస్ట్ ఇదంతా కూడా చక్కగా కంపోస్ట్ అవుతుంది అనమాట. కిచెన్ వేస్ట్ అండి ఇది. కొంచెం లైట్గా మట్టి, తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం తీసేసుకున్న పసుపు ఆకులు ఉన్నాయి కదా, పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు వచ్చిన ఆకులు, వీటిని కొంచెం మధ్యలో ఒక లేయర్ ఇలా వేసుకుందాం. ఎక్కువ వేసుకోక్కర్లేదండి, చక్కగా మధ్యలో ఇలా వేసుకోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా వీటిలో క్యూర్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ ఒక లేయరు ఇలా మట్టిని వేసేసుకుందాం. పాడైపోయిన రాడిష్ అవి ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత ఈ వేరుశనగకాయలు ఒలిచినప్పుడు వచ్చిన ఈ తొక్కలు ఉంటాయి కదా, చాలా మంచిదండి. చక్కగా మంచిగా కంపోస్ట్ స్లోగా అవుతుంది, కానీ మట్టి గాలాడేటట్టుగా ఉంటుంది. అలాగే మనం వాటర్ అది పోసినప్పుడు ఇవి మొక్కకు కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి అన్నమాట. అలాగే కొంచెం కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద అనమాట. ఇది వేయటం వల్ల చాలా రకాల పురుగులు, వాసన, అంటే మనం కిచెన్ వేస్ట్ దీనిలో ఎక్కువగా వేయటం లేదు కాబట్టి పర్వాలేదు. లేదంటే ఆ కిచెన్ వేస్ట్ వేసుకున్నప్పుడు వచ్చిన వాసన, పురుగులు ఇలాంటివి కూడా చాలా వరకు కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని వేయటం వల్ల క్యూర్ అవుతాయండి. తర్వాత ఒక లేయర్ ఇలా మట్టిని వేసుకుందాం.
మళ్ళీ ఈ ఆకులు ఆల్మోస్ట్ చాలా వరకు కూడా చక్కగా కంపోస్ట్ అయిపోయాయి చూసారా. తీసేసిన టొమాటో మొక్కలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అందుకని చెప్పి ఇవన్నీ వేస్తాం కాబట్టి మనం డైరెక్ట్గా మొక్కలు పెట్టుకోకూడదండి. ఒక 15 నుంచి 20 రోజులు మనం టైం తీసుకోవాలి. లేదంటే ఇవి కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లో హీట్ జనరేట్ అయ్యి మొక్కలు మనం పెట్టుకున్న మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి ఒక 15 నుంచి 20 రోజులు ఆగామనుకోండి, ఆ హీట్ అనేది తగ్గుతుంది అనమాట. మనం కావాలనుకుంటే ఈ ఎక్షెల్స్ నుంచి వచ్చిన పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ కానీ లేదంటే ఇలా ఎక్షెల్స్ని స్మాష్ చేసి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా చక్కగా లేయర్ లేయర్లుగా ఇవన్నీ మనం వేయటం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ముందుగానే మనం ఆ మట్టిలోకి అందేటట్టుగా ఇస్తున్నాం అనమాట. సో స్లోగా ఇవన్నీ కూడా డీకంపోజ్ అయ్యి మొక్కలకి అందుతాయి. ఒకవేళ మీ దగ్గర కిచెన్ వేస్ట్ లేకపోయినా కూడా ఇలా గార్డెన్ నుంచి వచ్చిన ఎండాకులు, కొమ్మలు వీటితో కూడా మనం చక్కగా మధ్య మధ్యలో మట్టిని వేసుకుంటూ కుండీని నింపుకోవటం వల్ల ఎండిపోయిన టొమాటోలు అన్నమాట. కొబ్బరి చిప్పలు తీసేద్దామండి. అయితే లోపలికి కుంగుతుందండి మట్టి కొన్ని రోజులకి, ఒక 15 రోజులు అలా అయిన తర్వాత లోపలికి కొంచెం కుంగుతుంది అనమాట. ఒకవేళ మనం డైరెక్ట్గా దీనిలో ఏమైనా విత్తనాలు పెట్టుకోవచ్చు అంటే ఆకుకూర విత్తనాలు పెట్టుకోవచ్చు. చూసారా ఎంత తేలిగ్గా ఉంటుందోనండి ఇలా నింపుకున్న కుండీ. తాళ్ళు పాదులకు కట్టుతాం కదా పైకంట, అవి ఇలా గట్టిగా అదింపట్టి వేసేసుకుని పైన మనం ఈ వేస్ట్ అంతా కూడా ఎక్స్పోజ్ అవ్వకుండా మందంగా మట్టిని వేసేసుకుంటే చాలు. ఇదండి. ఇప్పుడు చూసారా, ఈ కుండీ మొత్తంలో మనం ఎక్కువ మట్టి అయితే యూజ్ చేయలేదు. చాలా తక్కువ మట్టితోనే మనకి కుండీ అనేది నిండిపోతుంది. మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి మొక్కలు వేసుకున్న తర్వాత. అలాగే కొబ్బరి పొట్టు కానీ ఎరువు కానీ అవసరం ఉండదు. ఇది కూడా నేను మొక్కలు పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు తీసేసిన మట్టినే వేస్తున్నాను మధ్య మధ్యలో.
ఇలా ఎక్స్పోజ్ అవ్వకుండా పైన కొంచెం మందంగా మట్టిని వేసేసుకోవటమే. ఇలా నింపి పెట్టుకున్న కంటైనర్లో మనం వారానికో లేదా 10 రోజులకు ఒకసారి పుల్లటి మజ్జిగ కానీ, లేదంటే కౌ యూరిన్ ఉంటుంది కదా, గోమూత్రం, ఇది గోమూత్రం అండి, బాటిల్లోకి కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొంచెంగా మనం ఇలా వేయటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుంది. అలాగే ఈ మట్టిలో మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. ఈ కౌ యూరిన్ ఒకవేళ స్మెల్ వస్తుంది అనుకుంటే పై పైన మళ్ళీ ఒక లేయరు మట్టిని వేసేసుకోండి. సరే కదండి, చాలా తక్కువ మట్టితో ఎరువు కొబ్బరి పొట్టు పని లేకుండా మొక్కలకి కావాల్సిన మంచి పోషకాలు కలిగిన మట్టిని మనం తయారు చేసేసుకున్నాము. ఒక 15 నుంచి 20 రోజుల తర్వాత కొంచెం లోపలికి కుంగుతుంది అనమాట. తర్వాత మళ్ళీ మనం కొంచెం ఎరువది వేసి కలిపి పెట్టుకున్న మట్టిని వేసుకోవచ్చు. లేదంటే మళ్ళీ ఎండాకులు, కిచెన్ వేస్ట్ ఏమైనా ఉంటే అది కూడా నింపుకుని పైన ఒక లేయర్ మట్టిని వేసేసుకుని కూడా అలా మనం నింపి ఒక పక్కన పెట్టుకుంటే చక్కగా డీకంపోజ్ అనేది అవుతుందండి. 1 మంత్లో మనకి కంపోస్ట్ అనేది తయారైపోతుంది. ఇంతకుముందు కూడా నేను సేమ్ మెథడ్లో ఇలాంటి 100 రూపీస్ బ్లాక్ టబ్లోనే ఇలా శాండ్విచ్ మెథడ్లోనే నింపాను. అయితే మనం దీనిలో డైరెక్ట్గా ఏమైనా ఇప్పుడే విత్తనాలు వేసుకోవాలి అనుకుంటే ఈ తోటకూర విత్తనాలు వేసుకోవచ్చు. మనం ఎలాగో 15 నుంచి 20 రోజుల తర్వాత దీనిలో మొక్కలు పెట్టుకుంటాం కాబట్టి ఈలోపు ఆ తోటకూర విత్తనాలు అనేవి హార్వెస్ట్కి వచ్చేస్తాయి. ఇంతకు ముందు వేసిన కంటైనర్లో చూపిస్తానండి, ఒకసారి చూడండి. ఏం చేశానంటే ఇందాక సేమ్ నేను ఇప్పుడు చూపించిన మెథడ్లోనే ఈ కంటైనర్లో మట్టిని నింపేశాను. చూసారా, ఎంతో కుంగలేదనమాట. కొంచెం అదిం పట్టి నింపుకోబట్టి కొద్దిగా కుంగింది అంతే. అయితే దీనిలో నేను ఒక 10 రోజులు ఆగి తర్వాత తోటకూర విత్తనాలు వేశాను. అంటే ఎలాగో గార్డెన్లో నాకు హార్వెస్ట్లు తీసుకోవడానికి తోటకూర ఉందని చెప్పి వెంటనే వేయలేదనమాట. కొంచెం గ్యాప్ తీసుకుని 10 రోజుల తర్వాత వేశాను. అయితే ఇంకొక 15 రోజులు ఆగి, అంటే ఇంకొక 15 రోజులు ఆగి నేను బీర విత్తనాలు పెట్టాను దీనిలో. చూసారా, ఇప్పుడే మొలకలు స్టార్ట్ అయ్యాయి. అంటే ఈ తోటకూర ఇంకా ఎదగలేదు కాబట్టి హార్వెస్ట్ తీసుకోవడానికి టైం ఉంది కాబట్టి ఈ లోపే అక్కడక్కడ నేను బీర విత్తనాలు పెట్టేశాను. ఈ తోటకూర మళ్ళీ మనం ఒక వారంలో హార్వెస్ట్ చేసేసుకుంటాం కదా, ఈ లోపు ఈ బీర మొక్కలు అనేవి హెల్తీగా పెరుగుతాయి. ఇంకా వీటికి ఎరువులు అవి వేయవలసిన అవసరం ఉండదండి. చక్కగా ఇందాక చూపించిన మట్టిలో చూసారా, చాలా తక్కువ మట్టి వేసుకున్నాము. అలాగే ఎండాకులు, కిచెన్ వేస్ట్ వేసాము, ఎక్షెల్స్ వేసాము. ఎక్షెల్స్లో కాల్షియం ఉంటుంది. అలాగే చక్కగా వేరుశనగ తుక్కు పీల్స్ ఉంటాయి కదా, అవి వేసాము. పసుపు ఆకులు వేసాము.
గోమూత్రం వేసాము. అంటే మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ కూడా చాలా వరకు ఈ మట్టిలో ఉండేటట్టుగా మనం ముందే నింపి పెట్టుకున్నాం అనమాట. అప్పుడప్పుడు సమ్మర్ కాబట్టి మనం వాటర్ అది చిలకరించుకుంటూ మధ్య మధ్యలో పుల్లటి మజ్జిగ అలాంటి వాటిని కూడా కొంచెం కదుపుకుంటూ వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫాస్ట్గా ఉంటుందన్నమాట కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది. మన గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఎంత మంచి దిగుబడి తీసుకోవటానికి కారణం ఇదేనండి. వేస్ట్ నుంచే మనం రీయూజ్ చేసుకుని మళ్ళీ మనం చక్కగా మొక్కలకి ఉపయోగించుకుని మంచి దిగుబడి అనేది తీసుకోవటం అనమాట. సిటీస్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఎరువులు అవి అవైలబుల్గా ఉండవు, ఖర్చు పెట్టి కొనుక్కోవాలన్న ప్రాబ్లం కాబట్టి మనం గార్డెన్లో అయిపోయిన పాదులు అలాంటివి తీసేసినప్పుడు వచ్చిన ఆ ఆకులన్నీ కూడా చక్కగా మనం కంపోస్ట్ చేసుకోవాలన్నమాట. వెంటనే కుదరకపోయినా ఇలా ఒక గోన్లో వేసేసుకున్నా కూడా చక్కగా డీకంపోజ్ అయిపోతాయండి. చూసారా, ఇలా లాస్ట్ టైం ఒక 10 రోజులు అలా అవుతుంది. చాలా వరకు పాదులన్నీ కూడా తీసేసి సమ్మర్ కోసం మళ్ళీ కొత్త విత్తనాలు అలా పెట్టాను కదా. చూసారా, ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ కూడా చాలా వరకు డీకంపోజ్ అయిపోయాయి. ఇది ఇంకొక కుండీలో కూడా మనకి సరిపోతుంది అనమాట. ఇలా అంటే మట్టి తక్కువ పడుతుంది, ఎరువులు తక్కువగా అవసరం అవుతాయి, అలాగే మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి. ఇలాంటి ఎరువు చాలా గుల్లగా ఉంటుందన్నమాట, వేర్లు అవి బాగా ఫామ్ అవుతాయండి. టొమాటోలు చూసారా, అసలు శాండ్విచ్ మెథడ్లో నింపుకున్న కంటైనర్స్లోనే పడి మొలిచిన మొక్కలు అనమాట. ఇంకా టొమాటో అంటే కిచెన్ వేస్ట్లో టొమాటో గింజలు అలా వస్తాయి కదా, అలా పడి మొలిచిన మొక్కలే చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా దిగుబడి అనేది మనం తీసుకుంటున్నాము. ఇదేనండి మన గార్డెన్లో సీక్రెట్. ఇగోండి చూసారా, అసలు గ్యాప్ లేకుండా టొమాటోలు ఎంత బాగా వస్తున్నాయో. అలా పెద్ద సైజు కంటైనర్సే కాకపోయినా ఇలాంటి గ్రో బ్యాగ్స్లో కూడా మనం శాండ్విచ్ మెథడ్లో మట్టిని నింపుకోవచ్చు అనమాట. చిన్న చిన్న కుండీల్లో కూడా మంచిగా మనం దిగుబడి అనేది తీసుకోగలుగుతాము. చూసారా, ఆనపకాయలు, నల్ల ఆనపకాయలు మంచి సైజులో వచ్చాయి. ఇప్పుడు మనం నింపి పెట్టుకున్న కంటైనర్లో ఆకుకూర విత్తనాలు వేసేసేదాన్ని. కాకపోతే ఆల్రెడీ కొంచెం రకరకాల స్టేజ్లో ఉన్న ఆకుకూరలు మన గార్డెన్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువైపోతాయి, కొంచెం గ్యాప్ ఇచ్చి మనం వేసుకోవాలి. ఇంత కష్టపడి చిన్న చిన్న కంటైనర్స్లో మనం పెంచుకుంటున్నప్పుడు మనం ఆ గ్రో చేసుకున్న ఫుడ్ని వేస్ట్ చేసుకోకూడదు అనమాట. మనకి చక్కగా ఉపయోగకరంగా అవసరానికి తగినట్టుగా ప్లాన్ ప్రకారం గ్యాప్ తీసుకుంటూ చక్కగా బ్యాచ్లు బ్యాచ్లుగా మనం ఆకుకూర విత్తనాలు అనేవి వేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇంకొక బ్యాచ్లో కొత్తగా వేసుకున్న ఆకుకూరలు కూడా ఎంత బాగా మొలకలు వచ్చాయో. సో ఈ కంటైనర్ని అలా పక్కన పెట్టేసి ఉంచుదాము. ఒక 15 రోజుల తర్వాత దీనిలో బీర విత్తనాలు అలా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా సమ్మర్ ఎండింగ్ వరకు కూడా మనకి బీరపాదు అనేది కాపుకొస్తుంది అనమాట. ఇంకా మిగిలిన పసుపాకులు ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకొక కంటైనర్లో నింపుతాను, సేమ్ యాజ్ it ఈస్గా ఇదే పద్ధతిలో అండి. మన గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో కూడా ఇంత మంచి దిగుబడి తీసుకోవటానికి కారణం మనం ఇచ్చే ఎరువులు, పోషకాలే అనమాట. చిన్న చిన్న టెక్నిక్స్ తెలుసుకుని గార్డెనింగ్లో కూడా మనం కష్టంగా కాకుండా చక్కగా సులువైన మార్గాలు తెలుసుకుని ఇలా వేస్ట్ని రీయూజ్ చేసుకుని మంచి దిగుబడి అనేది తీసుకోవచ్చు అనమాట. నిన్న పసుపుని హార్వెస్ట్ చేశాను కదా, చూసారా ఎన్ని దుంపలు వచ్చాయో పసుపు దుంపలు. మొత్తం ఒక 4 కేజీల వరకు ఉంటాయనుకుంటున్నాను. కిందకి వెళ్ళిన తర్వాత ఒకసారి నేను వెయిట్ కూడా చూస్తాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా మంచి మంచి హార్వెస్ట్లు మనం తీసుకుంటున్నప్పుడు.
మనం పడ్డ కష్టమంతా కూడా మర్చిపోతాం అన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిని తప్పకుండా ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.